Hi friends.
ఆగువే.
Hi friends, PMM Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి అయితే చీకెన్ నూడిల్స్ అన్నమాట.
స్టార్ట్ కనబడుతుందా? సరే.
ఇది కొద్దిగా ముందు లక్కీ గారి ప్లేట్ బాగా కనబడుతుంది, కనబడట్లే ఎందుకన్నా అది.
బాగుంది.
సాస్ నాకు వద్దు.
సాస్
అప్పుడే.
నీళ్ళు తాగాలి మంచిది. కరెక్ట్గా బాగుంది. ఇప్పుడు సాస్ పోసుకో దిగట్లేదు.
అలా అంటే కదా తినలేము.
బిర్యానీలు ఎట్ట ఏదైనా పోసుకొని తిన్నాక మళ్ళీ ఉత్తి తినబుద్ధి కాదు. అంటే టేస్ట్ అర్థం కాదు.
ఎవరైనా నేనే అవుతా.
రోజు అదే అంటున్నా.
నమ్మకం కదా.
ఆహా.
దాని ఉంటే బాగుంటుంది మేడం. అలా వచ్చినప్పుడు ఆపడానికి.
లక్కీ ప్లేట్ బాగా కనబడుతుంది, కనబడట్లేదు సగం.
కనబడుతుందా?
కాదు, సేమ్ లక్కీ ప్లేట్ అంతా మొత్తం పూర్తి మస్తు కనబడుతుంది.
ఆ.
ఏడు సగం కూడా వాడు అయిపోతుంది.
ఏంటి నా ప్లేట్లో వేసిన నాన్న?
ఆ?
కనబడట్లేదు అది ఏదైనా.
ఆహా, సర్దినప్పుడు.
వాడు అసలు ఏం చేయరు, వాడు ఏం
అసలు నువ్వు వేసేటప్పుడు నేను ఏడాడన్నా మైక్ సెట్ చేస్తున్నా, అదే స్టాండ్. రోజు అట్టనే అంటున్నా.
ఏదో జరిగింది నాన్న.
ఏం జరగలేదు.
అదే జరిగింది, ఏమంటున్నావు లక్కీ గారు తింటాను, నువ్వు తినట్లేదు సరిగ్గా.
సిగ్గు. నోరు నిండిపోయా పెట్టుకుని తింటున్నా. మరి సాస్ వేసుకోరా.
ట్రై చేస్తున్నా ఒకసారి.
ఉట్టిగా టేస్ట్ బాగానే.
బాగుంది ఉత్తిగా.
ఏంది నాన్న?
ఏం లేదు. ఏంటి నోటిఫికేషన్ ఏం పడదు పడదు పడదు.
స్క్రీన్ మీద వచ్చా?
ఎందుకు చేస్తుంది వీడియో ఆగుతుంది? తాగితే బాగుందేనా?
ఎక్కువ స్టెప్స్ స్క్రీన్ టచ్ చేయకుండా ఉంటే అట్లా లాక్ పడిపోయిందిగా.
అంతే అవుతుందా? ఏం అవట్లేక అయితే
లేదు అంతే.
ఇచ్చేసి మళ్ళీ వేరే కొంటా.
రెస్ట్ తీసుకో, కొంచెం రెస్ట్ తీసుకో.
ఏంది ఈ పెదాలకు గీసుకుంటున్నా ఏమున్నాయి దీంట్లో? ఇలా తీసుకుంటే గీసుకున్నట్టు నేను ఇప్పుడు ఏం రాని రాలేదు. నేను తినలేదు, నేను పెట్టుకుంటున్నాను.
రెండు.
అలా అమ్మా కొంచెం
చాలే. ఇంత స్పూన్ పెట్టుకున్నాను.
అక్కడ కావాలి బాగా అంటున్నారు. కెమెరా మీద చూపించింది. అబ్బా
కొంచెం మాట్లాడు.
తాగినా
అయ్యో, ఇక నీ వల్లే అనుకున్నా.
నవ్వకూడదు, సీరియస్. మమ్మీ జోకేసింది,
గెలిచే వాళ్ళు ఎలా అయినా గెలుస్తారు, ఒకళ్ళ వల్ల ఒకళ్ళు ఓడిపోరు.
మమ్మీ జోకేస్తుంది అంతే.
ఏందో అర్థం కాదు. అమ్మా ఏందా నైస్గా బయట
సిగ్గుపడుతున్నా నేను.
ఒరేయ్, నేను చెయ్యను పో.
అట్లా కూడా చెయ్యాలి. ఓడిపోతుంటే చెయ్యను అనకూడదు.
లక్కీ గారితో రోజు నేను పోటీ పెట్టుకోవాలి, కష్టం.
పెట్టుకో.
నా మీద గెలవాలరా నువ్వు, మమ్మీ మీద కాదు.
గెలుస్తా.
వెంటనే స్టార్ట్ చేద్దాం. PMM Foodies ఛానల్కి welcome. ఈరోజు చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి మండీ ఛాలెంజ్ అండి. రోజు వాళ్ళ మమ్మీ నోడిస్తున్నాడు, ఈరోజు నన్ను ఓడిస్తాడు ఓడియారో చెప్పండి అని చెప్తాను.
వీడియో అందుకని వీడియోలోనే ప్రిపేర్ అవుతాను ఆ వీడియో కోసం.
టక్క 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 అనుకుంటా.
అరే
సిగ్గుపడుతుంది డాడీ.
తినేయకుండా ఏంది మరి సూర్య? మీ ఇద్దరిదే
తినేవాళ్ళు ఎలా తింటారు తిను.
నాకు మీ మాటలు డిస్టర్బ్ అవుతున్నాయి.
నేను తినే రోజు గురించి నేను ఆలోచించుకుంటాను ఇప్పుడే.
గెలిచేవాడు ఎలాగైనా గెలుస్తాడు.
నువ్వు తినే రోజు గురించి ఆలోచించుకొని ఇప్పుడు నన్ను
పిల్లోడు ప్రిపేర్ అవుతుంది.
ఎన్ని అవర్స్ అడిగి చెప్తాను నేను.
దేవుడా.
టేపు కూడా రావట్లేదు, కడుపు నిండిపోయింది.
రేపు కూడా
ఓడిపోయాను, అయిపోయింది.
అదిగా నువ్వు గెలిచినావు కాబట్టి అది కూడా న్యాయమైన గెలుపైతే కాదు. ఒక ఇద్దరు కలిసి ఇన్ని మాటలు మాడితే ఒక మనిషి ఎలా మనశ్శాంతి ఉంటుంది?
నేను ఇప్పుడు మాట్లాడతా,
నాకు మనశ్శాంతి మిస్ అయిందబ్బా.
అడిగి చెప్తున్నాడు ఇక.
మా అమ్మ ఎప్పట్లాగే ఓడిపోయింది కదా కూడా.
మనశ్శాంతి మిస్ అయినందుకే ఓడిపోయినా, ప్రశాంతంగా వెళ్ళలేకపోయినా, డిస్టర్బ్ చేశాను నన్ను.
మనశ్శాంతి లేదు.
అది చెప్పి ఇది చెప్పి
మీకెవరు ఏ ద్రోహం చేయలేదు.
ఈ ఛానల్లో మా మమ్మీ ఓడిపోయింది.
మీ ఇద్దరే.
ఇదిగోండి, ఎప్పట్లాగే మా మమ్మీ ఓడిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చితే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే PMM Foodies channel subscribe చేసుకోండి, లైక్ చేయండి. Bye friends.